నమస్తే, welcome to BRK భక్తి. నేను మమత. ప్రముఖ జ్యోతిష పండితులు బ్రహ్మశ్రీ Nandibhatla Srihari Sharma గురువు గారు మనతో పాటు ఈరోజు స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి మనకున్న సందేహాలు అవన్నీ కూడా నివృత్తి చేసుకుందాం. నమస్తే గురువు గారు.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురువు గారు, ముందుగా మనకు ఇప్పుడు రథసప్తమి రాబోతోంది ముందు. సో రథసప్తమి రోజు అన్నిటికంటే పూజా విధానం కంటే కూడా స్నాన విధానం అనేది ఇంపార్టెంట్ అని చెప్తారు. స్నాన విధానంకి సంబంధించి అది ఏ విధంగా చేయాలి చెప్పండి.
రథసప్తమి రథసప్తమి అని అంటే మనకు మాఘమాసము శుక్లపక్షంలో ఏడవ తిథి సప్తమి తిథి రోజున వచ్చేటువంటిది. మనకు వసంత పంచమి అని అంటే సరస్వతీదేవి యొక్క జన్మదినం ఎలాగో సూర్య భగవానుల వారి యొక్క జన్మదినం కూడా ఈ రథసప్తమి. అయితే వీక్షించేటువంటి బీఆర్కే భక్తిదేవి ప్రేక్షకులు గమనించాల్సింది ఏంటంటే, ఈ సూర్యుడు ఎక్కడ పుట్టాడో అని ఎవరికైనా తెలుసునా? తెలియదు. కశ్యప ప్రజాపతి మరియు అదితి దంపతులకిద్దరికీ కూడా సుమేరు పర్వత స్థాణువులలో జన్మ జరిగింది సూర్యభగవానుది. మరి ఈ సుమేరు పర్వతం ఇప్పుడు ఎక్కడుంది? జపాన్లో ఉంది.
జపాన్.
అందుకే ప్రపంచమంతా కూడా మొట్టమొదటి సూర్యోదయం అయ్యేటువంటి దేశం ఏదంటే జపాన్, సైన్స్ ప్రకారం.
జపాన్.
అందుకని అక్కడ పుట్టాడు కాబట్టి. ఇక తరువాత ఆ జపాన్లో ఉండేటువంటి వాళ్ళకందరికీ కూడా సూర్యుని యొక్క లక్షణాలు ఉంటాయి. సూర్యుడి యొక్క లక్షణాల్లో ప్రధానమైంది ఏంటంటే ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్. అంటే ఆరోగ్యాన్ని ఇవ్వాలి అని అంటే భాస్కరుడు అంటే సూర్యభగవానుడు.
సూర్య భగవాన్.
అందుకనే జపాన్లో ఇప్పటికీ కూడా నూట ఐదేళ్ళు వయసు ఉన్నటువంటి వాళ్ళు లక్షల మంది ఉన్నారు. ఇప్పటికీ సైకిల్ తొక్కుంటూ వెళ్తారు ఇంటికి. అంటే ఆరోగ్యం చాలా చక్కగా ఉంది. అన్నిటికంటే ఇంకా ప్రధానమైనటువంటిది సూర్యునికి అనంటే గుర్తొచ్చేది క్రమశిక్షణ. మనకు అనారోగ్యం వస్తే ఓ రోజు తొమ్మిదింటికి లేస్తాం, కానీ సూర్యుడు ఆయన అలా ఉంటున్నాడా? ఆయనకి ఎలా ఉన్నా ఆ సమయానికి సూర్యోదయం అవ్వాల్సిందే, ఎక్కడ ఉన్నా ఏ దేశంలో ఉన్నా.
ఏ అవును.
కాబట్టి జపాన్లో ఉండేటువంటి వాళ్ళకందరికీ కూడా క్రమశిక్షణ ఎక్కువగా ఉంటుంది. అంత నాగసాకి, హిరోషిమా మీద అణుబాంబులు అంతగా పడ్డప్పటికీ కూడా జపాను తొందరగా కోలుకొని రెండవ ఆర్థిక శక్తిగా ఎందుకు ఎదగలిగిందంటే క్రమశిక్షణతో కూడుకున్నటువంటి జీవన విధానం. కాబట్టి జపాన్ వాసులందరూ కూడా సూర్యుని యొక్క అనుగ్రహాన్ని పొందినటువంటి వాళ్ళని చెప్పవచ్చు. ఇక గమనించుకున్నట్లయితే ఈ రథసప్తమి రోజున ప్రధానంగా సూ స్నానం ఆచరించే విధానం చాలా ప్రత్యేకమైనటువంటిది. ఇప్పుడు మనం గమనించుకుంటే దాని స్నాన విధానం అనేటువంటిది చాలా వివరంగా మనకు ధర్మసింధులో మనకు తెలియచేయడం జరిగింది. ముందుగా షష్ఠి తిథి రోజున నువ్వులని బాగా దంచి పిండి చేసి ఆ పిండితో ముద్దగా చేసి ఆ ముద్దతో శరీరానికి బాగా అంటుకోవాలి. తలంటి స్నానం ఎలా చేస్తామో అభ్యంగన స్నానము నల్ల నువ్వుల పిండితో మొత్తం పూర్తిగా అంటుకొని స్నానం ఆచరించి సప్తమి తిథి రోజున సూర్యోదయానికంటే ముందే అనగా బ్రహ్మముహూర్త కాలంలో అనగా నాలుగు టు ఐదు మధ్యకాలంలో నిద్రలేచి కాలకృత్యాదులన్నీ తీర్చుకొని అరుణోదయ సమయంలో స్నానం ఆచరించమని చెప్పబడింది. అరుణోదయ సమయం అంటే సూర్యుడు రాకముందు ఎర్రని తివాచీలాగా ఆకాశంలో ఉంటుంది కదా, ఆ సమయంలో స్నానం ఆచరించ అయిన తర్వాత స్నానం ఆచరించి బయటికి రాగానే ఉదయిస్తున్నటువంటి సూర్యుడికి ఒకసారి నమస్కారం చేసుకొని సూర్యాయ నమః అంటూ అర్ఘ్యములు ఆరుసార్లు ఇచ్చి సూర్యాష్టకం ఆరుసార్లు పారాయణం చేయాలి.
ఉంటుంది.
ఇది ఆ రోజున చేయాల్సినటువంటి స్నాన విధానం. అయితే ఈ స్నాన విధానంలో కూడా కొన్ని ప్రత్యేకమైనటువంటి స్థితి అనేటువంటిది మనకు చెప్పబడి ఉంది. ఏంటా స్థితి అని అంటే, ఈ యొక్క రథసప్తమి రోజుననే స్నానం ఆచరించడానికి ఏడు జిల్లేడు ఆకులు లేదా ఏడు రేగు ఆకులని సంపాదించుకోవాలి,
ఏదైనా ఒకటి
ఏదైనా ఒకటి. కాబట్టి మూడు జిల్లేడు ఆకుల్ని తల మీద, రెండు జిల్లేడు ఆకులు ఇక్కడ ఈ భుజం మీద, రెండు జిల్లేడు ఆకులు ఎడమ భుజం మీద పెట్టి ఆ తల మీద ఉన్నటువంటి మూడు జిల్లేడు ఆకుల మీద రేగి పండ్లు పెట్టుకొని స్నానం ఆచరించాలి. స్నానం ఆచరించే విధానంలో మనము సూర్యుని వైపు అనగా తూర్పు వైపు నమస్కారం చేసుకొని ఈ సప్త నదులని అంటగా గంగేచ యమునే కృష్ణ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధింకురు, ఈ సప్త నదులని కూడాను మనం ఆవాహన చేసుకున్నట్టుగా అనగా ఆ స్నానం చేసే బకెట్లు నీటిలో ఉన్నట్టుగా భావన చేసుకుని ఈ రోజున స్నానం ఆచరిస్తున్నటువంటి కారణం చేత సూర్యుని యొక్క అనుగ్రహ ప్రభావం వలన నాకున్నటువంటి అనారోగ్యములు సమస్త పాపములు తొలగిపోవాలి, ఏడు జన్మలలో చేసినటువంటి పాపములన్నీ తొలగిపోయి మళ్ళీ కొత్తటి జీవితాన్ని ఈ రథసప్తమి నుంచి నేను ప్రారంభించబోతున్నాను అని చెప్పి స్నానం ఆచరించినటువంటి మానవులకు ఎవరైతే ఉంటారో వాళ్ళకంతా కూడాను గత జన్మ కర్మదోషం నివారణ జరిగి చక్కగా మంచి జీవితాన్ని గడపడానికి ఇప్పటి వరకు అనుభవిస్తున్నటువంటి అనారోగ్య సమస్యలకి ధనపరమైన సమస్యలకి అక్కడికి చెక్ పెట్టేయవచ్చు.
పోవాలి.
తదనంతరం మంచి జీవితాన్ని పొందుతారని చెప్పవచ్చు. ఇది స్నాన విధానం, ఇలా ఆచరించాలమ్మా.
పూజా విధానం ఏ విధంగా చేయాలంటారు గురువుగారు రథసప్తమి రోజు?
రథసప్తమి రోజున పూజా విధానానికి వచ్చేసరికి మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా ఉదయిస్తున్నటువంటి సూర్యుడికి నమస్కారము, ఆరు సార్లు అర్ఘ్యము, సూర్యాష్టకం ఆరు సార్లు పారాయణం చేసిన తర్వాత అప్పుడు ఈ చిక్కుడుకాయ గింజలతో రథాన్ని ఏర్పరచుకొని ఆ రథం మధ్యలో మూడు కానీ లేదా ఐదు కానీ ఈ చిక్కుడు ఆకుల దొంతరగా చేయాలి.
చేసిన తర్వాత ఆ ఆకుల మధ్యలో సూర్యుడు ఏడు గుర్రాలతో రథసారథితో కలిగినటువంటి వెండి చంద్రబింబ వెండి బింబాన్ని, ఇది గోల్డ్ షాప్లో వంద రూపాయలు నూట యాభై రూపాయలు ఇస్తే వస్తుంది. ఆ విధంగా అక్కడ పెట్టి అప్పుడు పసుపు కుంకుమలతో ఆ స్వామిని అలంకరణ చేసి గంధ పుష్పాక్షతలు చల్లి ముందుగా గణపతి పూజ చేసుకొని గణపతి యొక్క అనుగ్రహాన్ని తీసుకొని సూర్య అష్టోత్తరం కానీ సూర్య సహస్రనామ పారాయణం కానీ చేయాలి. లేదు కనీసం విష్ణు సహస్రనామ పారాయణమైనా ఈ రథసప్తమి రోజున చేయాలి. చేసిన తర్వాత అదే చిక్కుడు ఆకులు దొంతరల్లో అంతకుముందు పారాయణం అయిన తర్వాత మనము ఈ నైవేద్యముగా బెల్లం పాయసం వండుతామమ్మా. ఆ బెల్లం పాయసాన్ని ఆ చిక్కుడు ఆకులు దొంతరలో వేసి స్వామికి నివేదన చేసి అప్పుడు ఆ కుటుంబ సభ్యులందరూ కూడా ఈ యొక్క బెల్లం పాయసాన్ని గనక తీసుకున్నట్లయితే తప్పకుండా సూర్య అనుగ్రహం కలుగుతుంది. ఇందులో ఒక సైన్స్ కూడా దాగి ఉంది. మనం ఏ రోజులలో కూడాను చిక్కుడుకాయలు భో భోజనం చేస్తాం, చిక్కుడుకాయ కూర వండుకుంటాం.
కూర వంట.
కానీ చిక్కుడు ఆకులలో స్వామివారికి నివేదన చేసేది మాత్రం ఈ రథసప్తమి రోజున. ఎందుకనంటే ఈ రథసప్తమి రోజునే సూర్యుడి నుంచి వస్తున్నటువంటి కిరణాల్లో అమృత కిరణాలు కూడా కొన్ని ఉండి చిక్కుడు ఆకులను ఆ చిక్కుడు ఆకులలో పెట్టినటువంటి పాయసాన్నం వల్ల ఆ పాయసాన్నం వేడిగా ఉంటుంది కాబట్టి చిక్కుడు ఆకులు కొంతగా కరిగిపోతాయి. ఆకులు కరిగిపోయి అందులో ఉన్నటువంటి రసాయనం ఈ పాయసంలో చేరుతుంది. ఈ చేరిన పాయసానికి సూర్యకిరణాలు అమృత కిరణాలు ఎప్పుడైతే ఆ పాయసంలో తగులుతాయో అప్పుడు కొంత రసాయనిక చర్య జరిగేది, అది అమృతమైన పదార్థముగా తయారవుతుంది. అంటే ఎందుకు ఈ విధంగా చెప్పబడింది అంటే మనము కార్తీకము, మార్గశిరము, పుష్యము ఈ మూడు మాసాల్లో మనకు శరీరము కృషించిపోతుంది. అంటే ఏంటి, చలికి బాగా బక్కచిక్కిపోతాం, భోజనం చేయబుద్ధి కాదు చలికాలంలో. కాబట్టి ఈ ప్రసాదం తీసుకోవడం ద్వారా లోపల ఎక్కడో పేరుకుపోయినటువంటి వైరస్లు ఉంటాయి కదా, ఆ వైరస్లన్నీ కూడాను కాలేయం చుట్టూ, లివర్ చుట్టూ ఉండేటువంటి వైరస్ని పూర్తిగా మలినాలని లేదా మలినాలని పూర్తిగా ఈ ప్రసాదం తీసుకోవడం ద్వారా తొలగించుకున్న వాళ్ళం అవుతాం. తదనంతరం ఇక రోజులు గడుస్తున్న కొద్దీ ఎండ తీవ్రత ఎక్కువ అవుతుంది కాబట్టి శరీరము ఎక్కువగా భుజించడానికి ఆ మన మనము భుజించడానికి శరీరము సహకరిస్తుందని చెప్పవచ్చు.
అదేవిధంగా రథసప్తమి రోజు సూర్యుడితో పాటుగా విష్ణుదేవుణ్ణి ఖచ్చితంగా దర్శించుకోవాలి అనేది ఒకటి ఉంది అని విన్నాము. సో అది ఎంతవరకు దర్శించుకుంటే ఏ విధంగా ఉంటాయి ఫలితాలు?
అంటే మనకి ఇక్కడ ఏం చెప్పబడి ఉందంటేనమ్మా, మనం శాస్త్ర ప్రకారము ఆ స్వామిని సూర్యుడిని సూర్యనారాయణుడు అని అంటాం. అంటే మనకు ముల్లోకాలలో సృష్టి స్థితి లయకారకం. స్థితి అంటే ఎలా ఉండాలి, ఎలా పరిపాలించాలి అనేటువంటి స్థితిని సూచించేది. కాబట్టి అట్టి స్థితికారకుడు పోషకుడు కూడా విష్ణు భగవానుడు.
విష్ణు భగవానుడు
కానీ ఈ భూలోకానికి పోషకుడు సూర్యుడు. ఎందుకంటే ఆయన ఉదయిస్తున్న తర్వాత ఆ కిరణాల ప్రభావం వల్లనే పంటలన్నీ పండడం, కిరణజన్య సంయో సంయోగం జరిగి సంయోగక్రియ వల్ల ఆ విధంగా పంటలు బాగా పుష్టిగా పండడము, అలాగే చంద్రుడి వల్ల ఓషధులు.
సంయోగక్రియ.
ఈ నారాయణుని ఎందుకు స్మరించుకోమన్నారు, నారాయణ యొక్క ఎందుకు పూజ చేయాలని అంటే, నారాయణుడు సాక్షాత్తు సూర్యుడు నారాయణ స్వరూపం కావున ఆ యొక్క విష్ణు భగవాన్ని ఆరాధన చేయాలి.